TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మాజీ లోక్సభ స్పీకర్ దివంగత జీఎంసీ బాలయోగి ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా బాలయోగి తనయుడు T D P Amalapuram parliament incharge Ganti Harish Madhur ఆదివారం అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో బాలయోగికి ఘనంగా నివాళులర్పించారు. పట్టణంలోని స్థానిక బాలయోగి ఘాట్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో హరీష్ మాధుర్ tdp శ్రేణులు, బాలయోగి అభిమానులతో కలిసి తండ్రి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఘాట్ వద్ద ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని సందర్శించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో tdp శ్రేణులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా నాన్నగారు చనిపోయి సుమారు రెండు దశాబ్దాలు పూర్తయిన సందర్భ అయినా సరే ఎప్పుడూ కూడా ఈ కోనసీమ ప్రజలందరూ ఆయన్ని గుండెల్లో పెట్టుకున్నారు. అది మాత్రం ఎప్పుడు కూడా నేను మరో నేను అది ఎప్పుడు నేను అది స్మరించుకుంటూ ఈ కోనసీమ ప్రజల గురించి నేను అండగా ఉంటానని కూడా ఏ విధంగా మా నాన్నగారు ఈ ప్రాంత వాసులందరికీ అభివృద్ధి చేశారో ఆ అడుగుజాడల్లోనే నేను నడుస్తానని చెప్పి ప్రతి చోట ప్రతి ఒక్కరిని కూడా ప్రజలకి తెలియజేసేలాగా నేను ఒక ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఆనాడు నేను రెండు వేల పంతొమ్మిదిలోని ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నేను ఆ రోజుని కొత్త అయినా సరే ఆ రోజుని బాలయోగి గారు అబ్బాయి అని చెప్పి, ఆ రోజుని ఆ బాలయోగి గారు అబ్బాయి అంటే బాలయోగి గారికి మేము రుణపడి ఉండాలి అని చెప్పి ఆనాడు నన్ను సుమారు నాలుగు లక్షల యాభై ఓట్లు వేసి నన్ను సుమారు రెండో స్థానానికి తీసుకురావడానికి అంత వేవ్ ఉన్నా, వైసీపీ ప్రభావం అంత వేవ్ ఉన్నా సరే నన్ను ఎట్టి పరిస్థితులు గెలిపించుకోవడానికి ఏ విధంగా ప్రజలు ఆ రోజు నన్ను నన్ను ఆకర్షించారో నేను ఆ రోజు నుంచి ఒకే ఒక్క ఒక నిర్ణయం తీసుకున్నా. ఖచ్చితంగా ఈ ప్రాంతవాసులకి మళ్ళీ బాలయోగి గారు రోజులు గుర్తు తీసుకురావాలనే ఒకే ఒక ఆలోచనతో నేను ఈ నాలుగున్నర సంవత్సరాలు ప్రతి ఇంటికి గడపని తట్టుకుంటూ వాళ్ళందరితో బాలయోగి గారితో వాళ్ళకున్న సంభా సంఘ వారి విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటూ వాళ్ళకి ఒకటే హామీ ఇచ్చా, నేను మా నాన్నగారు విధంగానే నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఆ రోజుని ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయడం జరిగింది. ఈ రోజున ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఆయన ఆధ్వర్య ఈరోజు ఆయన బాలయోగి గారి ఘాట్లోని, నాన్నగారి ఘాట్లోని మనము జిఎస్ఎల్ ఆధ్వర్యంలో మనం ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.